హలో అండి, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వచ్చేసి నా మార్నింగ్ వ్లాగ్ అండి. మార్నింగ్ లేవంగానే పీరియడ్ టైం అండి. ఇక నాకు గబగబా లేచి నీళ్ళు పెట్టేసుకొని స్నానం చేసిన పొద్దున్నే. ఎంత పీరియడ్స్ టైం అయినా పని అయితే చేసుకోవాలి కదా, తప్పదు కదా. ఇంక నా స్నానం అయితే చేసి వంటగదిలోకి వచ్చేసిన. ఇంక నా పని అయితే స్టార్ట్ చేద్దామని వంట.
మవయ్యా లై, వాటర్ కాగిని లై.
చాయ్ తాగే ముందు మాకు హాట్ వాటర్ తాగే అలవాటు అండి. అందుకే ఫస్ట్ హాట్ వాటర్ తాగేస్తాం చాయ్కి ముందు. ఈరోజు వచ్చేసి ఎగ్గు మునక్కాయ కర్రీ చేస్తున్నా. పాపకు సండే అయినా స్కూల్ ఉంటుందండి. ఆమె 10th class కదా, ప్రైవేట్ క్లాస్ పెడతారు ఆమెకి.
ఇవాళ వచ్చేసి గుడ్డు మునక్కాయ కర్రీ అండి. ఇదిగోండి గుడ్లు ఉడుకుతూ ఉండే. ఇదిగోండి ఎగ్స్ ఉడికిపోయినాయి, మంచిగా ఉడికిపోయినాయి. ఉప్పు వేసి ఉడకబెట్టుకోండి ఎప్పుడైనా గుడ్లు, చప్పగా లేకుండా ఉంటే మంచిగా తొందరగా కూడా ఉడికిపోతాయి. నేను ఎప్పుడు కూడా ఆనియన్స్తో పాటు మునక్కాయలు వేస్తానండి. నూనెలో మగ్గితే బాగుంటుంది మునక్కాయలు. మునక్కాయలు ఆనియన్స్ రెండు కలిపి ఫ్రై చేస్తా మునక్కాయ కూర వండేటప్పుడు. తోలైతే అసలు తీనండి మునక్కాయది, చిదురు చిదురు అయిపోతాయి, మళ్ళా పీస్ పీస్ వచ్చేస్తాయి కొద్దిగా ఎక్కువ ఉడికినా కూడా. ఇట్లా తోలు ఉందంటే ఇబ్బంది ఉండదు, ఉడికినా కూడా పెచ్చులు పెచ్చులుగా పక్కకు వెళ్ళిపోతాయి. కానీ ఇట్లా పీసులు పీసులుగా అయితే విడిపోవు కదా. నేను అందుకే తోలైతే తినండి, ఏ యొక్క పోషకాలు ఉంటాయి వీటిల్లో మళ్ళా, అందుకని నేను తోలు అయితే తినండి. ఇదిగోండి పసుపు వేసేసిన, అల్లం చిల్లిపాయ కూడా వేసేస్తా. నూనెలోనే మగ్గిపోద్ది. నూనెలో మగ్గితే మంచిగా ఈ పచ్చి వాసన పోతుంది కదా, అందుకని అన్నీ కలిపి ఒకటేసారి ఫ్రై చేస్తాను నేను. నూనెలో వేగితేనే బాగుంటుంది కదా అల్లం పేస్ట్, పచ్చి వాసన రాకుండా.
ఇదిగోండి టమాటాలు కూడా వేసినా కదా, కొద్దిగా సాల్ట్ కూడా వేస్తున్నా. ఒకసారి కలిపి అయితే మూత పెట్టేసేయండి, లేకుంటే అవి మగ్గవు టమాటాలు. సాల్ట్ వేసినాక ఒక్కసారి కలిపి ఇక నా మూత అయితే పెట్టేసేయండి కతక్కన. ఇక నా మగ్గిపోతాయి మంచిగా.
టమాటాలు వేగలికి లేట్ అవుతుంది కదా, మూత పెట్టేస్తా. మా వారు ఏం చేస్తారో చూపిస్తా. అంటే ఎగ్స్ పొక్కు తీసి పెట్టిన. కానీ త్వరగా నువ్వు పళ్ళు తోముకో, తిన్నాకనే పోసుకుందు.
ఇదిగోండి కర్రీ అయిపోయింది. ఇంకా పాపకు పెట్టేస్తా. ఆయన కూడా బ్రష్ చేస్తున్నాడు. ఇంకా ఆయన కూడా తినేస్తాడు, ఆయన పనికి ఆయన పోతాడు కదా. ఇంకా ఏం కూడా తినేసి వెళ్ళిపోద్ది స్కూల్కి. ఇంకా బాబు వచ్చి నాకు ఉప్పు చెక్కలు చేయమ్మా, 2 డేస్ హాలిడేస్ ఇచ్చారు కదా అనే లెక్కే biyyampindi ఆడించుకొచ్చిన అండి. ఉప్పు చెక్కలు చేసేది కూడా చూపిస్తాను మీకు.
దూరం నుంచి ఆన్ చేసిన. ఇదిగోండి మా పిల్లలు చెక్కలు చేయమన్నారు. 2 రోజులు హాలిడేస్. ఇక ఇంట్లో పిల్లకాయలు ఉంటే ఏదో ఒకటి చేయాలి తప్పదు కదండి. ఇదిగో చెక్కలు, ఇదిగో పిండి చూపెట్టినాను. ఇదిగోండి biyyampindi ఆడించుకొచ్చిన. ఇదిగో దాంట్లోకి అయితే నీళ్ళు, ఇవి నీళ్ళు ఉడకబెడుతున్నా. వేడి నీళ్ళు పోస్తే బాగుంటుంది. చూపెట్టు చూపెట్టు. దీంట్లో వచ్చేసి కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిర్చి, చిన్నులపాయ పేస్ట్ వేసిన, కరివేపాకు, జీలకర్ర, సాల్ట్ వేసిన, ఇదిగోండి కారం కూడా వేస్తున్నా. పిల్లలు ఇంట్లో ఉంటే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదండి వాళ్ళకి. ఇక నా ఏం చేద్దాం, పిల్లలు ఉసురుమంటే మనం చూడలేము. పచ్చిమిర్చి, చిన్నుల్లిపాయి, జీలకర్ర పేస్ట్ చేసి వేసిన, కరివేపాకు, కారం, సాల్ట్ ఈ నీళ్ళల్లో వేసిన.
ఈ బొబ్బర్లు కూడా దాంట్లో వేస్తానండి నేను. పల్లీలు, పుట్నాలు, సగ్గుబియ్యం ఏమి వేయను. ఇవైతే ఇంట్లో ఉండేలేండి, ఎందుకు ఖరాబ్ అవుతాయి అని. ఇక నా ఉప్పు చెక్కలు వేద్దామని నానబెట్టిన, మంచిగా నానిపోయినాయి. ఇవి వేస్తాను, ఈ బొబ్బర్లు వేస్తా ఈరోజు చెక్కల్లో. చాలా బాగుంటాయి అండి బొబ్బర్లు కూడా, చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి నానబెట్టుకున్న బొబ్బర్లు. ఇదిగోండి మొత్తం కలపటం లేదు, ఎందుకంటే నూనె అంతా లాగేస్తుందంట. ఆ పొడి పిండి అంతా పక్కకు ఒత్తేసి పెట్టేసిన, వేడి పోకుండా కొంచెం కొంచెం తీసుకొని చేసుకునేటప్పుడు కలుపుకుంటా చేసుకుంటే నూనె కూడా లాగదు. అది కూడా వేడి నీళ్ళు కూడా కాబెట్టి ఆడ పెట్టుకున్నా. పిండి మొత్తం కలపలేదండి నేను.
ఇదిగోండి ఈ టైం అయింది మా చెక్కల పని. మా సాయి ఒత్తుతా ఉన్నాడు. ఇదిగోండి చేస్తా ఉన్నాం. ఈ టైం అయింది మా చెక్కల పని.
ఇదిగోండి బొబ్బర్లు వేసి ఉప్పు చెక్కలు. ఇవైతే ఇంట్లో ఉండేలేండి, ఎందుకు ఖరాబ్ అవుతాయి అని. ఇక నా పల్లీలు బిల్లులు ఏం కొనుక్కురావసరం లేదని ఇక ఇవి నానబెట్టి ఉప్పు చెక్కలు వేసేసిన. సేమ్ పల్లీలు ఉన్నట్టే ఉంటాయి, చాలా బాగుంటాయి బొబ్బర్లతో ఉప్పు చెక్కలు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇదిగోండి బెల్ట్ చెప్పులు ఇవి, వెనక నాడాలు తీసేసింది. ఇది ఫ్యాషన్ అంట, ఇట్లా వేసుకొని కూడా తిరగచ్చమ్మా ఏమైతాను అంటుంది. ఏం వద్దులే తల్లి, రేపు డాడీ తీసుకుపోయి చెప్పులు తీసుకొస్తాడని చెప్పిన. ఇదిగో చూడు అట్ట ఎంత బాగుండు అని నాకు చూపిస్తూ ఉంది. పిల్లకాయల చేష్టాలు, పాడైపోయిన చెప్పులను కూడా స్టైల్గా చేసుకుంటున్నారు ఈ రోజుల్లో పిల్లలు. ఓకేనండి, బాయ్ అండి. మా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి, ఫుల్ వీడియో అయితే చూడండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.